ఇప్పుడు నాగ ప్రతిష్టాపన చేయడానికి, నాగదోష పూజలు చేయడానికి కనీసం ఎన్ని రోజులు పడుతుంది? నియమ నిష్టమలు ఏ విధంగా ఉంటాయి? నిష్టం నియమాలు గాని.
ఈ యొక్క నాగప్రతిష్ఠ చేయాలంటే ముందుగా జంట నాగుల విగ్రహం తెప్పించుకోవాలి. తెప్పించిన తర్వాత దాన్ని పంచామృత దివాసం అంటారు. పంచామృతాలు ఒక నైట్ మొత్తం నిద్ర చేయించాలి. ఒకరోజు ధాన్యంలో నిద్ర చేయించాలి. తర్వాత విగ్రహాన్ని బయటికి తీసిన తర్వాత సుబ్రహ్మణ్య మహామంత్రం, ఇందా నేను చెప్పాను కదా, సుబ్రహ్మణ్య మహామంత్రం ఉపాసన ఉండాలంటే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు నిత్యకృత్యం సుబ్రహ్మణ్య మహామంత్రానికి కొన్ని అక్షరాలు ఉంటాయి. అంటే ఒక మంత్రానికి 10 అక్షరాలు ఉన్నట్టుగా ఎన్ని అక్షరాలు అయితే ఉంటాయో అన్ని లక్షలు జపం చేయాలి. బ్రాహ్మడు చేసే బ్రాహ్మడు చేయాలి. చేసిన తర్వాత జాతకంలో ఏమేమి ఉన్నాయో దోషాలు చూసుకున్న తర్వాత ఆ గ్రహాలన్నింటికి చేయాలి. చేసిన తర్వాత సుబ్రహ్మణ్య మహామంత్రం చేసి నాగప్రతిష్ఠ చేయాలి. తర్వాత ఆశ్లేష బలి పూజ చేయాలి. ఇదంతా కూడా ఒకటే రోజు క్రతువు జరగాలి. ఎప్పుడైతే జరిగిందో ఫలితం 100% వచ్చి తీరుతుంది. ఇది అందరూ చేయలేని పరిస్థితి. ఎందుకంటే చాలా కష్టతరంతో కూడుకొని ఉన్నది. విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటే చాలా కష్టతరమైంది. మరి ఆ యొక్క ముగ్గు వేయడానికే 5 గంటల సమయం పడుతుంది. పూజ చేయాలంటే 5 గంటల సమయం పడుతుంది. అంటే 10 గంటలు చేయాలి. ఎవరు చేస్తారు చెప్పండి ఇవాళ రేపు? ఇదంతా కూడా శ్రమతో కూడుకున్నది కాబట్టి మన పీఠంలో యథావిధిగా చేయడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం మన పీఠంలో.
ప్రతి నెలలో ఎంతమందికి అంటే వాళ్ళు వచ్చి మీ దగ్గరకు అప్రోచ్ అయిన తర్వాత మీరు ఈ కార్యక్రమం మొదలు పెడుతుంటారా?
మాకు ఏ రోజు ఖాళీ ఉండదమ్మా, ప్రతిరోజు ఎవరు జరుగుతూనే ఉంటాయి. మరి కొంతమంది శక్తి లేని వాళ్ళు మేము విడిగా చేసుకోలేమంటారు.
అవును.
అటువంటి వాళ్ళకి సామూహికంగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. శక్తి ఉంటే విడిగానే చేసుకోవాలి. నిజంగా డబ్బులకి ఇబ్బంది, దరిద్రంలో ఉండి మరి దరిద్రంతో కొంతమంది కొట్టుమిట్టాడుతూ ఉంటారు, మాకు శక్తి లేదని బీద స్థితిలో ఉంటారు.
అలాంటి వాళ్ళకి మీరు సహాయం చేస్తారా?
అటువంటి వాళ్ళు మనం మన పీఠం తరఫున సామూహికంలో చేయిస్తూ ఉన్నాం. తక్కువ, చాలా తక్కువలో సామూహికంలో కూడా చేయిస్తున్నాం అన్నమాట. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే డబ్బు ఉండి కూడా కొంత కక్కుర్తితోనో, డబ్బులు ఎందుకు వృధా ఖర్చు పెట్టాలనో కాస్త వెనక ముందాడి సామూహికంలో చేయించుకుంటారు. వాడికి నిజంగా శక్తి ఉంటుంది. అంటే గురువుగారు నన్ను మోసం చేయొచ్చు, దేవుణ్ణి మోసం చేయలేవుగా.
అవును.
ఇప్పుడు నీ ఇంట్లో వ్రతం చేసుకున్నావు, శక్తి ఉంటే 10 మందిని పెట్టి భోజనం పెడతావు. శక్తి లేకపోతే ఏం చేస్తావు? గుళ్ళోకి వెళ్ళి 500 కంటే వ్రతం చేసుకుంటావు. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అని భగవంతుడికి తెలుసు. కాబట్టి మనం ఎటువంటి శక్తి ఉన్నంత వరకు శక్తి మేర చేయాలి. ఒక పూజ చేస్తున్నాం అంటే మన శక్తి మేర చేయాలి. ఇప్పుడు డబ్బు లేని వాడు పెళ్ళి ఎంత చేస్తాడు? సింపుల్గా చేస్తాడు. ఉన్నవాడు ఏం చేయాలి? కోలాహలంగా 1000 మందిని పిలిచి భోజనం పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే ఫోటో కెమెరామ్యాన్ బతుకుతాడు, మేళగాడు బతుకుతాడు, డెకరేషన్ వాడు బతుకుతాడు. అవునా?
అంటారు పెళ్ళికి లక్షలు లక్షలు ఖర్చు పెడుతురంటే ఆ లక్షలు అనేవి చెత్త కుప్పలు వేయట్లే కదా, ఈ లక్షలు అనేవి డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి.
పెట్టాలి. ఇంతమందికి ఉపాధి దొరుకుతుంది.
ఉపాధి దొరుకుతుంది.
ఇది కూడా ఒక సేవ లాంటిది.
అవును.
అట్లా శక్తి లేనివాడు ఏం చేస్తాం? మన గుళ్ళో తీసుకెళ్ళి తాళి కట్టిస్తాడు.
అంతే.
దానికి దీనికి తేడా ఉందా లేదా? కాబట్టి ఉన్న వరకు శక్తి మేర భగవంతుడికి ఎప్పుడైనా సరే శక్తి ఉంటే దాచుకోకూడదు. దేవుడికి 10 రూపాయలు పెడితే నీకు పక్క నుంచి 100 రూపాయలు వస్తుంది. ఎప్పుడైతే నువ్వు కకృతి పడి వెనక ముందు ఆడు చేసావో వాడి జీవితం కూడా అట్లాగే ఉంటుంది.